హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము ఆన్లైన్లో కరెంట్ బిల్ కడుతూ ఉంటాం కదా. సో మనం మినీ స్టేట్మెంట్ అనేది ఎలా తీసుకోవాలి అంటే మన యొక్క హిస్టరీ బిల్ అనేది మనం ఆన్లైన్లో ఎలా తీసుకోవాలి ఈ వీడియోలో తీసుకుందాం. సో అందుకోసం మీరు క్రోమ్ ఓపెన్ చేసి TGNPDCL అని చెప్పేసి ఎంటర్ చేయాలి మన తెలంగాణలో. ఒకవేళ మీ SPDCL అయితే SPDCL enter చేయండి, వచ్చేస్తుంది. సో వన్స్ ఓపెన్ చేసిన తర్వాత మనం స్క్రోల్ డౌన్ అయితే చేసుకోవాలి. నేను సైట్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. Northern Power Distribution Company Limited of Telangana మీద క్లిక్ చేయాలన్నమాట. సో మన యొక్క కరెంట్ బిల్ యొక్క హిస్టరీ కావాలంటే సో ఇక్కడ మీ యొక్క యూనిక్ సర్వీస్ నెంబర్ అడుగుతుంది కదా, సో అదైనా ఎంటర్ చేయొచ్చు. లేదు మీకు జస్ట్ మీకు స్టేట్మెంట్ కావాలంటే to view payment history click here మీద క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడ మనకు సబ్మిట్ కింద క్లిక్ here option ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేస్తే మనకు హిస్టరీ అనేది వస్తుంది. అంటే మీరు ఇప్పటివరకు ఎంత పేమెంట్ అయితే కట్టారో, కరెంట్ సర్వీస్ ఎప్పటి నుంచి తీసుకుంటున్నారో, సో మొత్తం మీకు ఒక లిస్ట్ అనేది వస్తుంది. సో క్లిక్ here మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఎంటర్ USC number అని అడుగుతుంది. అంటే మీ యొక్క కరెంట్ బిల్లు మీద USC number అని ఉంటుంది అనమాట. సో ఆ USC నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. లేదు మీ దగ్గర నంబర్ లేదు అంటే సర్కిల్ కోడ్ కానీ ERO card కానీ లేకపోతే ఎంటర్ డీటెయిల్స్ అదర్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసి సబ్మిట్ అయితే చేయాలి. సో ఇప్పుడు నేను కరెంట్ బిల్ యొక్క USC number అని చెప్పేసి నేను ఎంటర్ చేస్తున్నాను. సో మీ యొక్క USC నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత సో ఇక్కడ మన కింద సబ్మిట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఆ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలన్నమాట. వన్ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసుకున్నట్టయితే మన యొక్క కరెంట్ బిల్ హిస్టరీ అనేది వస్తుంది. అంటే మీరు పేమెంట్ ఏ రోజు చేశారు, అదేవిధంగా ఎంత పేమెంట్ చేశారు, అదేవిధంగా మీ యొక్క PR number ఏంది, మీ యొక్క ERO ఎక్కడ, మొత్తం పూర్తి డీటెయిల్స్ అని వస్తుంది అనమాట. దీన్ని మనం ప్రూఫ్ కింద పెట్టుకోవచ్చు అనమాట. అంటే మీకు ఇక్కడ కోర్టులో కేసు వచ్చినా కూడా, సో ఎక్కువ కరెంట్ బిల్ వచ్చినా కూడా మనం కంప్లైంట్ చేయడానికి ఉంటుంది అనమాట. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కోసం మా ఛానల్ చూస్తున్నాం. Thank you friends, have nice day.